హాయ్ అండి, నేను చెప్పిన మెథడ్లో బ్లౌజ్ కట్ చేశారంటే రోజుకి 10 బ్లౌజులు కట్ చేసినా మీకు విసుగు అనేది రాదనమాట. ఇది పెద్ద సైజు బ్లౌజు. నేనైతే 1.25 మీటర్ లైనింగ్ తీసుకున్నాను, లేదంటే సరిపోదు. హ్యాండ్ కటింగ్ చూసారా నేను ఎలా చేస్తున్నానో. ఈ సగానికి ఫోల్డ్ చేసిన తర్వాత రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి ఫోల్డ్ చేశాను అనమాట. అంటే 2 హ్యాండ్స్ కట్ చేస్తాను, కానీ అతుకులు పడకుండా. వీళ్ళది ఆర్మ్ లూజ్ ఎక్కువే ఉంది, హ్యాండ్ లూజ్ కూడా ఎక్కువ ఉంది. అతుకులు పడితే కనుక చాలా ఎక్కువ పడుతుందండి. అన్ని అతుకులు వేస్తే మనకి ఫినిషింగ్ బాగోదు, అదేవిధంగా ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా రాదు. అందుకని ఇలాగ సగానికి ఫోల్డ్ చేసి 2 లేయర్స్ కింద ఇలా కట్ చేసాను. ఇలా కట్ చేయడం వల్ల మనకి ఏంటంటే అతుకులు అనేవి తక్కువ పడుతుంది. అలాంటప్పుడు మీకు కొంచెం క్లాత్ అనేది ఎక్కువ ఉండాలి. అందుకని నేను 1.25 తీసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇలాగ కట్ చేసిన పీస్ని ఇలా సగం కింద ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా 2 లేయర్స్ని పెట్టేసుకుని సగం కింద ఫోల్డ్ చేసుకోవాలి ఇలా మొత్తం కూడా. మరి ఇలాగా సగం కింద ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు హ్యాండ్ కటింగ్ చేసుకోవాలన్నమాట. అర్థమైంది కదా నేను ఎందుకు ఇలా చేశానంటే అతుకులు అనేవి ఎక్కువ పడకుండా ఉండటానికి. ఇలా ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకోండి. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకొని ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. కింద ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు, ఎందుకంటే నాకు బోర్డర్ వచ్చింది, లేదంటే పైపింగ్ వేయాలనుకున్నా ఏదైనా సరే మీరు ఇదే మెథడ్ అయితే ఫాలో అవ్వండి. ఇలాగా హాఫ్ ఇంచ్ వరకు పట్టి అతకాలంటే మాత్రం పట్టి అయినా సపరేట్గా అతకండి, లేదంటే 1 ఇంచ్ అయినా వదిలేయండి. ఇప్పుడు హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చూసుకోండి, ఎందుకంటే నేను చూసే కట్ చేశాను కాబట్టి కరెక్ట్గానే ఉంటుంది. హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను. ఇప్పుడు బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని, ఈ బ్లౌజ్ నేను కుట్టిన బ్లౌజేనండి, ఇలా ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ సైడ్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. ఓకేనా? పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేస్తే మనకు తెలిసిపోతుంది. నాకు వచ్చేసి 9 ఇంచులు వచ్చిందండి. ఇలాగ 9 ఇంచులు వస్తే నాకు క్రాస్గా 9వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది 3.5 ఇంచులు తీసుకోవాలి. పైన ఫస్ట్ మార్కింగ్ వేసాను కదా, అక్కడి నుంచి 3.5కి మార్కింగ్ వేస్తే సరిపోతుంది. ఇలా క్రాస్గా 9 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. హ్యాండ్ లూజ్ కూడా అంతే, హ్యాండ్ లూజ్ కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసుకోండి. చూసారా, ఆర్మ్ లూజ్ హ్యాండ్ లూజ్ దగ్గర దగ్గర వీళ్ళకి సమానంగా ఉన్నట్టే ఉన్నాయి దగ్గరగా, ఎందుకంటే వీళ్ళకి చెయ్యి లావు ఉందన్నమాట. ఇది అయిపోయిందండి. ఇలా స్ట్రైట్గా చూసుకోండి. ఇలా స్ట్రైట్గా చూసుకున్న తర్వాత ఇలా సగానికి ఫోల్డ్ చేయండి. ఏదైనా సరే, ఇదే ఈ ఆర్మ్ లూజ్ అయినా సరే ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని స్ట్రైట్గా లైన్ వేయండి. ఈ కార్నర్ దగ్గర 9వ నెంబర్తో వస్తే 2 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచు. మళ్ళీ ఇలా కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. తర్వాత మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇలాగా మొత్తం కూడాని ఇప్పుడు కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు. మళ్ళీ ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా ఇలాగా కరువు అనేది తిప్పేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇలా మార్కింగ్ అనేది చేసేసేయండి. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే కటింగ్ చేసామో అదే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేయండి. ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే అయిపోయింది. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలా చిన్న టక్ ఇచ్చేసుకున్న తర్వాత ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఇలా తీసేసుకుని లోతు అనేది కట్ చేసేయండి. ఇలా మొత్తం నీట్గా లోతు అనేది కట్ చేసుకోవాలి. మనకి లోతు కూడా ఐబ్రో షేప్లో వచ్చింది చూసారా, అలా వచ్చిందంటే మనకి హ్యాండ్స్ దగ్గర బాగుంటుంది అనమాట షేప్ అనేది, ముడతలు రాకుండా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ కటింగ్ అండి. ఫ్రంట్ హుక్, బ్యాక్ ఏముండదు. సో మనం ఏం చేయాలంటే ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకోవాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో పెట్టేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ ఎలా చూసుకోవాలో చెప్తాను. ఇది వచ్చేసి front princess cut without shape belt అనమాట. పైగా పెద్ద సైజు కదా, మనం ఏం చేయాలంటే ఇలా నీట్గా సదిరేసుకోండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని హుక్కు కూడా పెట్టేసుకోండి. హుక్కు పెట్టుకోకపోతే మీకు బాడీ మీదకి ఎలా వెళ్ళిందో అలా ఉండదన్నమాట. సో పెట్టేసుకుని కాజా పట్టి వైపు నుంచి కాకుండా ఉక్సు పట్టి వైపు నుంచి కొలుచుకోండి. ఏదైనా సరే మీరు షేప్ బెల్ట్ కొలవాలన్నా, చెస్ట్ లూజ్ కొలవాలన్నా ఏదైనా సరే మీరు కాజా పట్టి వాడకూడదు, ఉక్సు పట్టి మాత్రమే వాడుకోవాలి, అదే కరెక్ట్గా వస్తుంది. సో ఇది ఎందుకు ఇలా పెట్టానంటే నేను కుట్టిన బ్లౌజ్ కాబట్టి పర్లేదండి. వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజ్ వచ్చిందనుకోండి, కొంతమంది ఏం చేస్తారంటే గ్యాప్ ఉంటుంది, ఉక్సు పట్టి కాజా పట్టికి మధ్యలో గ్యాప్ అనేది వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే, అలా రాకుండా కుట్టాలి అంటే మీరు ఏం చేయాలంటే వెనక్కి తిప్పేసుకుని చంక కింద నుంచి చూసుకోండి, సరిపోతుంది. నేను కుట్టిన బ్లౌజ్ కాబట్టి ప్రాబ్లం లేదు. వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజ్ వస్తే మాత్రం సేమ్ ఇదే మెథడు, ఫ్రంట్ పార్ట్ నుంచి కాకుండా బ్యాక్ పార్ట్ నుంచి చంక కింద నుంచి, ఈ చంక కింద నుంచి ఆ చంక కింద వరకు కొలుచుకుంటే మీకు తెలిసిపోతుంది అనమాట ఎంత వచ్చింది ఏంటనేది. ఆ సినారియో వచ్చినప్పుడు ఖచ్చితంగా మీతో షార్ట్ వీడియోలోనే షేర్ చేస్తాను. నాకు వచ్చేసి 2 గీతలు తక్కువ 10 ఇంచులు వచ్చింది చెస్ట్, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు మనం తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా, బ్లౌజ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి హైట్ ఎంత ఉందో, మరీ ఎక్కువ హైట్ పెట్టకండి, ఎందుకంటే ఇది కొత్త బ్లౌజే, నేను కుట్టిన బ్లౌజ్ అయినా సరే కొత్తగా ఉంది, ఎక్కువ సింక్ అవ్వదు అనమాట. అందుకు నేను కొంచెం తగ్గించాను హైట్ కూడా. ఎగస్ట్రా ఖర్చు కోసం పైన ఒక హాఫ్ ఇంచు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఓకేనా? వేసిన తర్వాత ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకుందాము.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కింద ఎంతైతే మనం ఒక 2 గీతల 10 ఇంచులు ఇచ్చాం, పైన కూడా అంతే ఇచ్చేసేయండి. ఇలా ఒక లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా 2 ఇంచులకు ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. నెక్ విడత వచ్చేసి 2.5 ఇంచులు, అంటే దగ్గర దగ్గర 40 సైజ్ అండి ఇది. చిన్న సైజు షోల్డరు 2 ఇంచులు 2.5 ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాం కదా నెక్ దగ్గర, ఆ పక్కన ఒక పావు ఇంచుకు మార్కింగ్ వేసుకోండి. ఆ పావు ఇంచు దగ్గర నుంచి చిన్న సైజు షోల్డర్ అనేది ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నాకు ఎంత వచ్చిందంటే 6 ఇంచులు వచ్చిందండి. సో పర్లేదు 6 ఇంచులు అంటే. చంక డౌన్ వచ్చేసి మీరు 6.25 తీసుకోండి. అది సెట్ కాకపోతే 6.5 తీసుకోండి. 6.5 కూడా అవ్వదులేండి, 6.25 వరకే, 9వ నెంబర్ కాబట్టి 6.25 వరకే వస్తుంది. ఆ మార్కింగ్ వేసిన తర్వాత నెక్ డీప్ చూస్తున్నారు కదా, వీపు పాటు హైటు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుందండి. పైన 2.5 ఇంచులు ఇచ్చాం కదా, కింద వచ్చేసి 3.5 ఇంచులు ఇవ్వండి, పెద్ద సైజు కాబట్టి. పైగా వీళ్ళకి నెక్ కూడా బ్రాడ్గా కావాలి అంటారు, అందుకని 3.5 ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వస్తుంది అనమాట పైనుంచి కింద వరకు. ఎందుకంటే పైన 2.5 ఉంది, కింద 3.5 ఉంది కదా, అందుకుని. రౌండ్ నెక్ అండి. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు అనేది వదిలేయండి. ఇలాగా వదిలేసుకుని ఇప్పుడు నెక్ ఒకసారి చెక్ చేసుకుందాము, నెక్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో. వీళ్ళకి కొంచెం నెక్ దగ్గర చాలా స్ట్రిక్ట్గా ఉంటారనమాట, తక్కువ రానివ్వరు, అలా అని చెప్పేసి ఎక్కువ కూడా రానివ్వరు. ఇలా చూసుకుంటే ఒకసారి మనకి ఐడియా వస్తుంది. సో సెట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఎల్ షేప్ ఇచ్చేసుకున్న దగ్గర 1.5 ఇంచులకి కార్నర్ దగ్గర ఇవ్వాలన్నమాట. ఇక్కడ 1.5 ఇంచులకి కార్నర్ దగ్గర ఇచ్చేసి కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలా చక్కగా తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి 9 ఇంచులు రావాలి. అలా రాలేదు అంటే ఒకసారి చెక్ చేసుకోవాలి మనం కరెక్ట్గా ఉందో లేదో. నేనైతే కొంచెం కిందకి దింపుతున్నాను, నేను 6.25 అనేది తక్కువ అయిందనమాట, కొంచెం 6.25 కన్నా కొద్దిగా కింద. ఇప్పుడు చెక్ చేసుకుంటే తెలిసిపోతుందండి. సో నాకైతే కొంచెం మళ్ళీ కొద్దిగా, ఎందుకంటే వీళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉంటారనమాట, అందుకని ఫిట్టింగ్ బాగా నచ్చుతుంది వీళ్ళకి మన ఫిట్టింగ్. సో నేను అందుకనే కొంచెం కూడా అటు ఇటు కాకుండా కరెక్ట్గా చూసుకుంటున్నాను, కొంచెం లేట్ అయినా. షోల్డర్ దగ్గర కావాల్సినంత వదిలేసుకుని ఇలా చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. సో ఇంత కరెక్ట్గా రాకపోయినా కూడా మనం చెస్ట్ అనేది సరిగ్గా వేసామో లేదో చూసుకోవాలి. చెస్ట్ మార్కింగ్ అనేది సరిగ్గా వేసామో లేదో అని చెక్ చేసుకోవాలన్నమాట. గీత కింద నుంచి కొలాలండి, పైనుంచి కొలిస్తే కరెక్ట్గా రాదు. సో గీత నుంచి కింద నుంచి కొలాలి, పైనుంచి అస్సలు కొలవకూడదు. పైనుంచి కొలిస్తే మనం కుట్టిన తర్వాత మళ్ళీ తక్కువ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకైతే ఇలాంటి బ్లౌజెస్ చాలా ఈజీగా కుట్టేస్తానండి. నాకు వచ్చేసి 34, 34లో నాలుగో భాగం ఎంత వచ్చిందో ఒకసారి చూద్దాము. 34 డివైడెడ్ బై 4 చేస్తే 8.5, డాట్ కోసం 1 ఇంచ్ కప్పితే 9.5 అనమాట.
9.5కి 9.5 కన్నా ఎక్కువ వచ్చింది, 34.5 వచ్చింది నాకు, అందుకనే 9.5 కన్నా ఎక్కువ వచ్చింది. సగానికి ఒక మార్కింగ్ వేయండి, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచులు అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఇక్కడ సైడ్ కూడా అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా చక్కగా. ఇలాగ ఈ సైడ్ కూడా అంతే. ఇక టక్ ఇచ్చేసేయండి. టక్ ఇచ్చేసుకుని ఇంకా పక్కన పెట్టేసుకుంటాం. ఇంకా మనకి బ్యాక్ పార్ట్తో పని లేదు, ఇది మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అండి. Princess cut without shape belt అనమాట. చాలా అంటే చాలా సింపులే, మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే ఉండదు. కానీ చెస్ట్ పాయింట్ దగ్గర మనం కరెక్ట్గా మార్కింగ్ వేసుకుంటే ప్రిన్సెస్ కట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. నేను కూర ఉన్న క్లాత్ని కట్ చేసేస్తాను, అస్సలు ఉంచుకోకూడదు బ్లౌజ్లో, అది పట్టేసినట్టు ఉంటుంది అనమాట. అందుకని ఎలాగో కట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి 1.5 ఇంచు వెడల్పుతోటి అయితే కట్ చేసేస్తున్నాను. 1.5 ఇంచు వెడల్పుతోటి పట్టి, ఎందుకంటే కింద మనం నడుము దగ్గర పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కూడా ఖర్చు ఉంచుకోవాలండి. యాస్టీజ్గా మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి కోసం కూడా ఖర్చు వదిలేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కూడా 2.5 ఉందో లేదో చెక్ చేసుకోండి. కరెక్ట్గా పెట్టుకోకపోతే మళ్ళీ రాదు కదా, అందుకుని ఇలా చక్కగా చెక్ చేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకి ఖచ్చితంగా 1.5 ఇంచ్ అయితే ఉండాలి. ఇది ప్రిన్సెస్ కట్ కట్ చేసి కుడతాం కదా షేప్ దగ్గర, అందుకుని. ఇది అయిపోయింది. ఇక్కడ వీలర్ తోటి గట్టిగా ప్రెస్ చేయండి, సరిపోతుంది. ఇక ఖచ్చితంగా మనకి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా ఉండాలండి. అయిపోయింది, దీంతో మనకి పని లేదు. ఇక్కడ ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఎల్ షేప్ ఇచ్చేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసేయండి. హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం చెస్ట్ పాయింట్ వచ్చేసి 10.5 ఇంచులు తీసుకున్నాను. 10.5 ఇంచులు చెస్ట్ పాయింట్. సో కింద వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టికి వదిలేసుకుని పావు తక్కువ 4 ఇంచులు, ఇక్కడ 4.25, పావు తక్కువ 4 ఇంచులు, పైన 4.25, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 2.5 ఇంచులు. నోట్ చేసుకోండి ఇవన్నీ కూడా. ఇలా షేప్ ఇచ్చేసేయాలి అంతే. ఇక్కడ 2.5 ఉండాలండి, లేదంటే సరిగ్గా రాదు. ఇలాగ చక్కగా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి ఎంత ఇచ్చాను, 4.25 చెస్ట్ పాయింట్, అది కూడా ఉక్సు పట్టి కాజా పట్టి వదిలేసి కింద వచ్చేసి 3.75, పాతకు 4. ఓకేనా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకుంటే మనకు వచ్చేసి 7.25 ఇంచులు వచ్చిందండి. అంతే తీసేసుకుందాం. వీళ్ళకి కొంచెం బాడీ హైట్ అన్నీ ఎక్కువనమాట. పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ నుంచి తీసుకోవాలి, అప్పుడే మనం ఖర్చులతో కలిపి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ 7.25కి మార్కింగ్ వేసేసేయండి. 7.25 కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు, ఒక 2 గీతలు, ఎందుకంటే నెక్ వైపుకి స్లోప్ ఇస్తాం కదా భుజాలు జారకుండా, ఫ్రంట్ నెక్ డీప్ అవ్వకుండా ఉంటుంది. కొంచెం క్రాస్గా మార్కింగ్ వేసుకోండి, లేదంటే పట్టేసినట్టు ఉంటుంది అనమాట. స్ట్రేట్ కట్ కదా, ప్రిన్సెస్ కట్ అంటే స్ట్రేట్ కట్ కదా, అందుకని కొంచెం క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. అదేవిధంగా ఉక్సు పట్టి దగ్గర కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలా టక్స్ ఇచ్చేసుకోండి. అయితే నేను మాత్రం ప్రిన్సెస్ కట్ మార్కింగ్ ఇప్పుడు కట్ చేయను. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసిన తర్వాత కుట్టేటప్పుడు కట్ చేస్తాను. దానివల్ల నాకు టైం అనేది చాలా సేవ్ అవుతుంది. అసలు నాకు బ్లౌజ్ కుట్టినట్టే అనిపించదు అనమాట. ఇప్పుడు కట్ చేశాను అనుకోండి, మళ్ళీ ఒరిజినల్ క్లాత్ని కూడా అలాగే కట్ చేయాలి, మళ్ళీ రెండింటిని కలిపి ఐరన్ చేసుకోవాలి, లేదంటే మనం గమ్ పెట్టి జాయిన్ చేసిన మిషన్ మీద అయితే కుట్టినా కూడా ఏదైనా సరే మనకి అసలు కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట. ఈ పీస్ అటు ఆ పీస్ ఇటు వెళ్ళిపోతుంది. అలా కాకుండా మొత్తం అంతా లైనింగ్కి జాయిన్ చేసిన తర్వాత ఒక కుట్టు కుట్టుతాను అనమాట. మీరు నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అయితే మీకు అర్థమవుతుంది. ఈ మార్కింగ్ ఎక్కడుందో దానిపైన ఒక కుట్టు కుట్టిన తర్వాత కట్ చేస్తాను, అప్పుడు లైనింగ్ జాయిన్ చేసినట్టు అయిపోతుంది. సో ఒరిజినల్ క్లాత్ మీద ఎలా కట్ చేయాలో షార్ట్ వీడియో చెప్తాను. Thank you.